ఏంటి ఎలా చూడండి అమ్మా, మేడం గారు ఎలా చూడండి,
జ్యోతుల నెహ్రూ గారి నాయకత్వం, జ్యోతుల నెహ్రూ గారి నాయకత్వం, జ్యోతుల నవీన్ గారి నాయకత్వం, జ్యోతుల నవీన్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. Right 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 right. జెండా జెండా బిల్లమ్మా, జెండా బిల్ల బిడ్డ.
మేడం గారు
మేడం గారు జెండా ఇవ్వండి ఆవిడకి.
అమ్మ ఒకసారి నుంచోండి అమ్మా. మేడం గారు ఒకసారి ఉండండి.
ఏ మేడం గారు ఉండమరు సార్.
ఎల్ల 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 రైట్ రైట్.
మోహన్ రారు, మోహన్ రారు.
మహానాడు తెలుగుదేశం పార్టీకి పండుగ. ఈ రోజున జగ్గంపేట నియోజకవర్గంలో నాలుగు మండలాల నుంచి కూడా జ్యోతుల నెహ్రూ గారు, జ్యోతుల నవీన్ గారు ఆధ్వర్యంలో నాలుగు బస్సులు, ఒక నాలుగు వందలు మూడు వందల కార్లు వేసుకుని మహానాడు కడప బయలుదేరుతా ఉన్నాం. మరి ఈ యాత్రకు మా అన్నపూర్ణమ్మ, మా మన్నమ్మ గారు మరి జెండా ఊపి ఈ బస్సులకి జగ్గంపేట మరి కాన్స్టిట్యున్సీ నుంచి నెహ్రూ గారి ఇంటి గారి నుంచి కూడా మరి జెండా ఊపి ప్రారంభించడం జరిగింది. కార్యకర్తలందరూ కూడా తెలుగుదేశం పార్టీ అంటే ఒక క్రమశిక్షణ గల పార్టీ. క్రమశిక్షణతోటి మనందరం కూడా మరి మీటింగ్కి వెళ్ళి మీటింగ్ రెండు రోజులు కూడా ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మూడు రోజులు కూడా మహానాడుని దిగ్విజయం చేసి జ్యోతుల నెహ్రూ గారు, జ్యోతుల నవీన్ గారు నాయకత్వంలో జగ్గంపేట ఏంటో జ్యోతుల కోట అని ఒకసారి నిరూపించుకుని మనందరం కూడా విజయవంతంగా బయలుదేరి వద్దామని ఈ అవకాశం ఇచ్చినట్టు మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం.